మన కృష్ణా నది దక్షిణ భారతదేశానికి జీవనాధారం. ఇది పుట్టేది మహారాష్ట్రలోని పశ్చిమ ఘాట్ పర్వతాల్లో మహాబలేశ్వర్ అనే చిన్న అందమైన పట్టణం దగ్గర జీరో పాయింట్ అనే చోటు. అక్కడి పర్వతాల మధ్య నుంచి పుట్టిన ఈ చిన్న నీటి ప్రవాహం కొద్ది కొద్దిగా పెరిగి గొప్ప నదిగా మారుతుంది. ఆ తర్వాత కృష్ణా నది దారిలో కర్ణాటక రాష్ట్రంలోకి ప్రవేశిస్తుంది. మొదటగా ఆల్మట్టి డ్యామ్, తర్వాత నారాయణపురం ప్రాజెక్ట్, మళ్లీ తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ మీదుగా సాగుతుంది. దారిలో అనేక చిన్న పెద్ద వాగులు, వర్షాల నీళ్లు కృష్ణా తల్లిలో కలుస్తూ ప్రవహిస్తాయి. తర్వాత ఇది శ్రీశైలం డ్యాం వద్ద మహాదివ్య రూపం దాలుస్తుంది. అక్కడి నీటితో విద్యుత్ ఉత్పత్తి, సాగునీరు, లక్షల మంది జీవనం ఆధారపడి ఉంటుంది. తర్వాత నాగార్జున సాగర్ డ్యాం, చివరగా మన విజయవాడ ప్రకాశం బ్యారేజ్ వద్ద చేరుతుంది. ఇక్కడి నుంచి నీళ్లు డెల్టా ప్రాంతాలకు పంపిస్తారు. గుంటూరు, తెనాలి, రేపల్లె, అవనిగడ్డ, ఇలా మొత్తం కృష్ణా డెల్టా పచ్చని పొలాలతో నిండిపోతుంది. కృష్ణా నది చివరగా మచిలీపట్నం సముద్రంలో కలుస్తుంది. ప్రతి చుక్కా జీవం, ప్రతి ప్రవాహం ఆశ. కృష్ణా తల్లి మనందరికీ ఆశీర్వాదం లాంటిది. ఇది కేవలం ఒక నది కాదు, మన ఆంధ్రప్రదేశ్ గుండె చప్పుడు కృష్ణా నది. Mallesh travel vlogs channel subscribe చేసుకోండి, బెల్ ఐకాన్ ఆన్ చేసుకోండి.